ఈ జాతీయ భద్రత పైన అవగాహన కల్పించాలి, ప్రమాదాలు నివారించాలి అని చెప్పే సంకల్పంతో ఈరోజు యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమంలో నాతో పాటు అధికారులు, చిన్నారులు, పాత్రికేయ మిత్రులు అందరూ హాజరైన మీ అందరికీ ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా మనం చూస్తూ ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే అధికారులంతా కూడా రవాణా శాఖ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, ఇతర అధికారులు ఎంత అవగాహన అందించినప్పటికీ మనం అతివేగంగా పోవడం, ఏదైతే పోతా ఉంటే ఒక వెహికల్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ప్రమాదాలు జరగడం, ఏదైతే స్పీడ్గా అతివేగంగా పోయి ప్రమాదాలు జరగడం, ఏదైతే రోడ్ క్రాసింగ్ దగ్గర మనం వెళ్తామనే విశ్వాసం, ఎక్కువ విశ్వాసంతో పోయి నియమాలు పాటించకుండా, ఏదైతే భద్రతా నియమాలు పాటించకుండా రవాణా శాఖ వాళ్ళు మనకి ఇచ్చిన ఆ యొక్క నియమాలని మన దృష్టిలో పెట్టుకొని మనం కనుక పోయినట్టయితే తప్పకుండా 100కి 90% ప్రమాదాలని ఇది నివారించవచ్చు. కాబట్టి అధికారులు ఇచ్చిన ఆ నియమాల్ని మనం తూచా తప్పకుండా ఏదైతే రోడ్ల పైన ఏదైతే సేఫ్టీ మెజర్స్ ఆ నియమాలు పెట్టిన వాటిని పాటించి మనం పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రమాదాలన్నీ నివారించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి జిల్లా రవాణా శాఖ అధికారి గారు చెప్పినారు, ఈ ఒక్కరోజే కాకుండా నెల రోజులు మొత్తం మండలాల వారీగా వాళ్ళు ఏదైతే గుర్తింపు ఎక్కడైతే సమావేశం ఏర్పాటు చేస్తారో సమావేశం ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా అవగాహన ఏదైతే ఆ యొక్క ప్రయాణికులకు తెలియజెప్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే ఆటోస్ కానీ, లారీ డ్రైవర్స్ కానీ, మరి బస్ డ్రైవర్స్ కానీ, ప్రైవేట్ యాజమాన్యం ఏదైతే వారు స్వతహాగా లైసెన్స్ ఉండి నడిపించే వారికి కూడా కొంతమంది సెలెక్టివ్గా ఏదైతే గ్రూపుల వారిగా ఏర్పాటు చేసి ఏదైతే మొత్తం ఏదైతే నియోజకవర్గంలో మొత్తం కాకుండా ఏదైతే ప్రైవేట్ వాహనదారులు ఉన్నారో వారికి కూడా అవగాహన కల్పించారు. జీప్ యజమానుదారులు ఉన్నారు వారికి కూడా, ట్రాక్టర్స్ ఏదైతే ఆర్టీసీ వారు కూడా ఏదైతే అంత వాళ్ళకి లైసెన్స్ ఉండి అవగాహన ఉండి వారు కూడా ఈ మధ్యకాలంలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఒక్కొక్క శాఖ వారికి ఏదైతే గుర్తించి మీరు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారికి కూడా అవగాహన ఈ నెల రోజుల్లో ఒక 4 డిపార్ట్మెంట్లు, 5 డిపార్ట్మెంట్లను కనుక తీసుకొని మన కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని వారికి ఎక్కువ మీరు ఏదైతే ఆశించినారో, ఈ ఆశించి ఏదైతే మనం పూర్తి స్థాయిలో ప్రజలకి ప్రమాదాలు జరగకుండా నివారించడమనే లక్ష్యంతో ఉన్నామో తప్పకుండా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపు మీరు ముందుకు సాగాలని చెప్పి తప్పకుండా శాసనసభ్యుడిగా మీరు ఏదైతే ఆ యొక్క కార్యక్రమాలు ఎక్కడికి రమ్మన్నా వస్తాను, నేను కూడా భాగస్వామి అయి వారికి కూడా మీ ద్వారా తప్పకుండా ఈ నియమాలు పాటిస్తాం, నివారిస్తాం అని చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. Thank you, నమస్కారం.
మాసోత్సవం సందర్భంగా జీవిత కృత్యమైంది. అందువలన దీని ఒక పెద్ద ప్రోగ్రామ్గా తీసుకొని జాతీయ భద్రతా మాసోత్సవాలు జరుపుతున్నారు కాబట్టి మీడియాను కూడా కలుపుకొని మీడియా అవుట్ రీచ్ తీసుకొని మరి ఈ సందర్భంగా స్కూల్ పిల్లల్ని అందరినీ అవేర్నెస్ తీసుకురావడానికి గురించి రోడ్లే కర్మాగారాలుగా మారిన సందర్భంగా దానిపైన తీసుకున్నటువంటి రక్షిత చర్యలు, హెల్మెట్ ధరించడము, కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడము, ట్రాఫిక్ నియమాలను, రూల్స్ను ఖచ్చితంగా పాటించాలని ప్రజల్లో అవగాహన తీసుకోవడానికి రావడానికి నర్సంపేట పట్టణంలో మీడియా మిత్రులను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలను చైతన్యపరచడం జరుగుతున్నది. ఈ విధంగా అందరూ కూడా అవగాహన కలిగించుకొని ఫ్యూచర్లో రోడ్డు నియమాలను ఖచ్చితంగా పాటించి భద్రతా దిశగా పయనించాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం.
ప్రత్యేకంగా నర్సంపేట పట్టణంలో హెల్మెట్ లేకుండా తిరుగుతున్న దీని మీద మీరు?
మేము ప్రతిరోజు ఎన్ఫోర్స్మెంట్ ప్రాక్టీస్ చేస్తున్నాము. హెల్మెట్ లేకుండా లేకపోతే ఇతరత్ర రోడ్ నియమాలను పాటించకుండా కూడా రోడ్ కేసులు బుక్ చేస్తున్నాము. కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము. నియంత్రిస్తున్నాము.
నంబర్లోని కొన్ని ట్రాక్టర్లు మట్టి బాగా తిరుగుతున్నాయి అట్లా.
లైసెన్స్ తీసుకొని నడుపుతున్న వాటిని మాత్రం అనుమతిస్తున్నాం.
ఏమన్నా గ్రామాలలో అవేర్నెస్ ఏమైనా చేస్తారు?
గ్రామాలలో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి విలేజ్ కూడా లాస్ట్ the bottom కూడా ఈ విషయాలను ప్రచారం చేస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా ఇది సహకరించాలని కోరుతున్నాం.
Thank you sir.
అనేది పెరుగుతున్నది. మన భారతదేశంలో స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయి అంటే సంవత్సరానికి లో స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి చిల్డ్రన్స్ ర్యాలీ తీస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ పట్టణ ప్రజలకు, పబ్లిక్ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మీరు ఏంటంటే అందరికీ తెలిసిన విషయాలైనా కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించినందువలన హెల్మెట్ ధరించడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, చాలా మటుకు చూస్తున్నాం ఇప్పుడు ర్యాలీలో కూడా ఎవరు హెల్మెట్ లేకుండా వెళ్తున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకో కామన్ మినిమం బేసిక్ థింగ్స్ కూడా పాటివ్వట్లేదు, సీట్ బెల్ట్ పెట్టుకోవట్లేదు, రాంగ్ రూట్లో డ్రైవ్ చేస్తున్నారు. సో దీంతో ఏమవుతుందంటే ఇయర్ ఇయర్ అనేది యాక్సిడెంట్ పర్సంటేజ్ పెరుగుతుంది. అందుకొరకే మన గవర్నమెంట్ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పబ్లిక్ అందరికీ అవేర్నెస్ చేసి 2030 వరకు ఇప్పుడు జరిగే యాక్సిడెంట్లలో 50% తగ్గించాలనే ఉద్దేశంగా ఇప్పుడు మన తెలంగాణలో తీసుకుంటే ఎవ్రీ డే 20 మెంబర్స్ చనిపోతున్నారు. అంటే యావరేజ్గా చూసుకుంటే అట్లీస్ట్ ఒక 1 అవర్కి ఒక డెత్ అనేది ఉంటుంది. సో ఇది తగ్గించి మనకు అందరి పబ్లిక్ అవేర్నెస్ కల్పించేసి సో ఇటువంటి ప్రోగ్రామ్స్ మేము చేస్తున్నాము.
ప్రత్యేకంగా సార్, ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రామ్ చేసుకుంటూ విద్యార్థులకు కూడా ఎప్పుడన్నా ఒకసారి స్కూళ్ళలో కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్ క్లాసులలో
ఎవ్రీ ఇయర్ మాకు రెగ్యులర్గా మేము కొన్ని స్కూల్స్ సెలెక్ట్ చేసేసుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటాము. ఎందుకంటే పిల్లలకు ఇప్పుడున్న న్యూ జనరేషన్కు మనము చెప్పినట్టయితే ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉండాలి, రోడ్ బిహేవియర్ ఎలా ఉండాలి, రోడ్ అనేది ఒకరు యూజ్ చేసుకునేది కాదు, అందరూ రోడ్ యూజర్లు ఎవరైనా ప్రతి మనిషి రోడ్ యూజరే. సో అటువంటి అవేర్నెస్ ఇప్పటి నుండే పిల్లల్లో కల్పించినట్టయితే మనకనే ఏంటంటే రాను రాను అనేది పిల్లలు పెద్ద మన ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు కూడా అన్ని ట్రాఫిక్ నిబంధనలు పాటించినట్టయితే యాక్సిడెంట్ రేట్ తగ్గుతుందనే ఉద్దేశంగా నేను ఈ ఇంజనీరింగ్ కాలేజెస్, మన స్కూల్ చిల్డ్రన్స్, డిగ్రీ స్టూడెంట్స్ను అలా చేసేసి నెంబర్ ఆఫ్ మన ప్రోగ్రామ్స్ కాలేజీలలో, స్కూళ్ళల్లోనే చేయడం జరుగుతుంది.
యువతకి ఏం చెప్తున్నారు సార్? ఇప్పటి వరకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు, యువతకి ఏం చెప్తున్నారు?
యూత్ అనేది అండి కంపల్సరీ మారాలి. ఎన్ని అవేర్నెస్ మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ డిపార్ట్మెంట్, ఇట్లా వివిధ రకాల కొన్ని స్వచ్ఛంద సేవలు, ఇప్పుడు స్కూల్ యాజమాన్యాలు కూడా వీటిల్లో పార్టిసిపేట్ అయ్యి సో ఎన్ని రకాలుగా చేసినా కూడా చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంది అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి సీట్ బెల్ట్ పెట్టుకోకుండా, హెల్మెట్ పెట్టుకోకుండా మాకేమవుతుందిలే అని సరే సో అనుకొని ఇలా ట్రాఫిక్ రూల్స్ పాటించినందువలన ఈ యాక్సిడెంట్ రేట్ అనేది తగ్గట్లేదు. ఈ యూత్ మారాలి, వాళ్ళ లైఫ్కు మించింది వేరే ఏమీ ఉండదు. సో కంపల్సరీ టూ వీలర్ మీద పోతే హెల్మెట్ పెట్టుకోవడం కానీ, ఈ మధ్య చూస్తుంటేనైతే డ్రంక్ అండ్ డ్రైవ్ తోటి కూడా చనిపోయే వాళ్ళు చాలా ఉన్నారు. ట్రిపుల్ రైడ్ అయితే ఇక కామన్ అయిపోయింది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, మామూలు యూత్ కానీ, ఇప్పుడు మనం చూస్తుంటే కూడా అక్కడ చూడండి త్రీ మెంబర్స్ వెళ్తున్నారు. సో ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. అంత వీళ్ళందరూ ఏంటంటే ఒక వాళ్ళ బాధ్యతగా ఫీల్ అయ్యి ఎప్పుడైతే అందరూ మారి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ను మా కొరకు, ప్రజల కొరకు ఇవన్నీ చేస్తున్నారు అనే అవగాహనగా వచ్చిన రోజు కంపల్సరీ చేంజ్ వస్తుంది. ఈ యాక్సిడెంట్ రేట్స్ అనేది తగ్గుతుందని.